హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy World. ఏందో చెప్పుకొని చూద్దాం. Yup, you guessed it right, కరివేపాకు అండి. ఇది కరివేపాకు మాకు ఇక్కడ అమెరికాలో అమెరికన్ గోల్డ్ అనుకోండి. ఎందుకంటే మాకు ఇది ఈ ఒక్కటి మాకు $99 అట్లా వస్తుంది. $99 కంటే $2కి గింతిస్తాడు. ఇక నేనేం చేస్తా అంటే ఇది ఇప్పుడే కడిగి ఆరబెట్టి పెట్టిన, ఆల్మోస్ట్ ఆరిపోయింది. దీన్ని ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తా. ఏం చేస్తే మనం నిల్వ చేసుకోవచ్చు ఈ ఏడాది పొడుగునా, మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వరకు వస్తుంది. Let's do it. ఇక ఎవ్రీ ఇయర్ ఇట్లా నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటా. అయితే లాస్ట్ ఇయర్ నేను టింకు దగ్గరికి పోయినప్పుడు ఫ్లోరిడా ఏం చేసిండంటే, ఇక్కడ కరివేపాకు బాగా దొరుకుతుంది కదరా, కొంచెం నాకు కరివేపాకు కావాలంటే ఇగో ఇంత తెచ్చిచ్చిండు అన్నట్టు. అది మొన్ననే అయిపోయింది. అబ్బా కరివేపాకు అయిపోతుంది, మళ్ళా కలిసినప్పుడు టింకును అడుగుదాము తీసుకొస్తాడు, మేము కలిసేది ఉంది ఎనీవే, ఎవ్రీ ఇయర్ కలుసుకుంటాము. అయితే అనుకుంటూనే ఉన్నా, ఇక ఈరోజే ఇక ఫ్రెండ్ వచ్చి ఇట్లా ఇచ్చిండు. నేను ఏదైనా అనుకున్నా అనుకోండి, అది అనుకోకుండా అట్లా జరిగిపోతుంటుంది తెలియకుండానే, వితౌట్ my knowledge. అట్లా చాలాసార్లు జరిగింది. అసలు నాకు అదే గమ్మత్ అనిపించింది, ఇట్లా అనుకుంటూనే ఉన్నా అయిపోయిందని చెప్పి వచ్చింది అని చెప్పి. ఇగో ఇది కొంచెం వాడిపోయినట్టు అయింది, ఇది తీసేద్దాం, ఎందుకంటే అంత ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. ఈ వాడిపోయేది యాక్చువల్గా ఈ వాడిపోయినది తీసి కూడా పడేయకండి. కరివేపాకు కర్రీ లీవ్స్ నెత్తికి పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఇది అనవసరం ఇట్లా దూసిన, ఇవి తీసి పెడదాం. ఇవి కొంచెము లేత ఉన్నాయో ఈ ఎండకు వాడిపోయిన, కార్లో పెట్టినా కదా, కార్లో పెట్టి తీసుకొని వచ్చే వరకు ఇదైనట్టు మగ్గినట్టు అయినాయి. మంచిగానే ఉంటుంది ఇది, బట్ కూరలకు కొంచెం వేసుకోబుద్ది కాదులే, కానీ ఇది నెత్తికి పెట్టుకోవచ్చు. తీసేసిన ఇంకా ఇట్లా దూసుకున్నాం అనుకో, దూసుకొని పొడి పొడి ఇట్లా మంచిగా అవుతాయి. అట్లా మంచిగా కడిగి ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుంటే ఏంటంటే ఇక డైరెక్ట్గా అట్లనే కూరలు వేసేయచ్చు. ఇంత తీసుకొని ఇగో కొన్ని ఇట్లా లేతయి ఇదైనాయి తీసి పెట్టేస్తాయి పక్కన. అయితే ఇట్లా అనుకుంటూనే ఉంటే వచ్చి తెచ్చేవారు, అదే గమ్మత్ అనిపించింది, ఎట్లా కోఇన్సిడెన్స్ ఎట్లా అన్నట్టు అనిపించింది. అయితే మీ దగ్గర కూడా కరివేపాకు చెట్టు ఉంటే ఏం చేయండి, ఎందుకంటే వింటర్లో మనము లోపల పెట్టుకుంటాం కదా, వస్తుంది కానీ అంత మంచిగా బయట పెట్టినంత రాదు కదా. అందుకోసమని కరివేపాకు చెట్టు వాళ్ళు ఇట్లా దుషేసుకుంటారేమో నాకు తెలియదు. యాక్చువల్గా నేను ఒకసారి మా చెల్లె మా కజిను వాళ్ళు టెక్సస్ మూవ్ అవుతుంటే వాళ్ళ ఇంట్లో కరివేపాకు చెట్టు ఉండే వాళ్ళు బయట. అయితే అక్క తీసుకో పెట్టుకోవే అని చెప్పేసి ఒక 2 కుండీలు అలా తెచ్చి ఇచ్చింది పాపము. ఇస్తే ఏం చేసినా ఒకటి లోపల బయటనే, అది సమ్మర్ టైమే అనుకుంటా, బయటనే పెట్టిన. బయట పెట్టి ఒక నీళ్ళు పోస్తున్నా. నెక్స్ట్ డే చూసే వరకు అదేంది ఉడత కొట్టేసింది. ఓషి ఏమో ఇది ఎక్కడ వేసాం రా అని చెప్పేసి ముందలది చూస్తే ముందలది అదేందో అయింది. ఇక రెండు పోయినాయి. కొన్ని రోజులు ఉంటే పోయింది. ఇక నేను అనుకుంటున్నా ఈ కరివేపాకు చెట్టు నాకు లక్ లేదు, ఎందుకంటే నేను చెట్లను అంత పెద్ద శ్రద్ధగా టేక్ కేర్ చేయనేమో అనిపిస్తుంది. ఎందుకంటే కొందరు కొందరు చేతోటి ఏది పెట్టినా ఎంత మంచిగా వస్తుంది. నా చేతితోటి అయితే నాకే సిగ్గేస్తుంది ఏదన్నా పెడితే. ఇక ఇది కూడా సగం బాగుంది, తీసి పెడతా. ఇది నా చేతితోటి అస్సలు బాగా అంటే నేను ఏంటంటే నేను అంత టేక్ కేర్ చేయనేమో. మా ఫ్రెండ్ ఉంది సుజాత అని, అసలు ఎంత బాగా పెట్టుకుంటుందో. చాలా నేను ఒక వీడియో చేసిన వాళ్ళ ఇంట్లో, అది అంత ఎవ్రీ స్ప్రింగ్లో మంచిగా సాయిల్ వేసేసి అన్ని చెట్లు పెట్టుకుంటుంది. తనకైతే మంచిగా కూరగాయలు కొనకుండా వస్తాయి. అఫ్కోర్స్ మనము what you give what we get అన్నట్టు మనం ఎంత చేస్తే అంత వస్తుంది. ఎవరికైనా ఉట్టిగానే రాదు, శ్రమకు తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది ఏ విషయంలోనైనా. ఇంకా నేను ఇగో కొన్ని చెట్లు పెట్టినా, మన చామంతి చెట్లు పెట్టినా, ఎందుకంటే బతుకమ్మ కోసము పూలు వస్తాయని చెప్పి. ఇగో ఇది కూడా కొంచెం వాడిపోయింది, ఇటు పెడతా. అందుకు ఇక మా ఇంట్లో పెద్ద చెట్లు ఏమి ఉండవు. మొన్న మా అయ్యపురాలు వచ్చినప్పుడు ఏదో చెట్టు పెట్టిపోయింది, అది బాగానే పూలు పూస్తుంది. ఇక నాకేంటంటే పుదీనా ఉంది. నేను కొంచెం ఒక్కనాడేనాడో పుదీనా తీసుకొచ్చేసిన, ఇక అది మంచిగానే వస్తుంది. దానికి పెద్ద మనము పోతన అవసరం లేదు, అదే వస్తుంది. ఒకసారి వేస్తే మొత్తం గార్డెన్ అంతా పాయలాయిస్తుంది. అందుకే ఒక పక్కకి వేసిన, ఇటు పక్క అంతా చామంతి చెట్లు. అండ్ మొన్న మా వర్క్ ప్లేస్ కాడ ప్లాంట్స్ సేల్ పెట్టిండే కొన్ని, అవేంటివి మిరపకాయ చెట్లు, మిరప చెట్లు తెచ్చిపెట్టిన బాగానే వస్తున్నాయి, పూత పూస్తుంది. ఇక వీటికి రోజు నీళ్ళు పోస్తున్నా బాగానే, ఇక వస్తున్నాయి. ఇక కొన్ని వాడిపోయినట్టు తీసేస్తా, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది కదా, ఇది మంచిగా అనిపిస్తుంది. నేను తర్వాత మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఎంత మంచిగా ఉందబ్బా, చాలా బాగుంది. వాసన కూడా భలే వస్తుంది. కరివేపాకు అన్ని కూరలలో వేసుకోవచ్చు కదా. ఇక నేనైతే ప్రతి ఒక్క కూరలో పడేస్తా, అన్నిట్లో వేస్తా, చాలా బాగుంటుంది. ఇవి కంటి చూపు మంచిది. అండ్ ఈ రసము నెత్తి హెన్నాల కూడా కలిపి పెట్టుకుంటే చాలా మంచిది. ఇది రోజ్మెరీ అండ్ మింట్. నేను రోజ్మెరీ మింట్ చేసినా కానీ ఈసారి కరివేపాకు కూడా వేస్తా. ఈ వాడిపోయిన ఆకులు వేసేస్తా, ఎందుకు వేస్ట్ కావడం. అది కూడా యా గుడ్ ఐడియా. ఆ పని చేసి వేడి చేసి పెట్టేస్తా. నేను ఏం చేస్తా అంటే ఒకటేసారి కొంచెం బాగానే తీసి వేడి చేసి పెట్టి అవి ఆ నీళ్ళు ఏం చేస్తా అంటే ఫ్రీజ్ చేస్తా జిప్లాక్లో వేసి. ఎవ్రీ వీక్ నేను హెన్నా పెట్టుకుంటా కదా, హెన్నా పెట్టినప్పుడు అందులో కలిపి పోసుకుంటా అన్నట్టు. అప్పుడు ఆ నీళ్ళు మనకు అవసరం వస్తుంది. ఇక ప్రతిసారి నువ్వు రోజ్మెరీ వాటరు, మింట్ వాటరు హెన్నాల కలపనవసరం లేదు. ఉంటాయి ఫ్రీజర్లకి వెళ్ళి ఒక జిప్లాక్, చిన్న చిన్న జిప్లాక్లలో ఒక్కొక్క లైక్ ఒక్కొక్క సర్వింగ్ నెత్తికి ఎంత పడుతుందో అంత కావాల్సినంత జిప్లాక్లో వేసి పెడతా కదా. ఇక అదొకటి రాత్రిపూట నేను తీసి పెట్టి బయట పెట్టి ఒకవేళ మర్చిపోతే డీఫ్రాస్ట్ చేసుకుంటే అయిపోతుంది. మైక్రోవేవ్లో డీఫ్రాస్ట్ కొంచెం బయట పెట్టినా బాగానే డీఫ్రాస్ట్ అయిపోతుంది. ఆ నీళ్ళు కలిపి వేడి చేసుకున్నాం అనుకో, నేను అట్లా ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసి పెడతా కదా. మీరు నా వీడియో చూడండి, నేను హెన్నా అండ్ ఇండిగో ఎట్లా పెట్టుకుంటానో. చాలా బాగుంటుంది, నెత్తి మస్తు పెరుగుతున్నది ఈ మధ్య. అది సంగతి. ఇక ఇది మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టిన మేము ఫ్రెష్గా ఉన్నది, మొత్తం మారిపోయింది. ఎండాకాలం కదా, ఎంతసేపు అట్లా ఆరుతుంది, ఇంట్లో ఏసీ కూడా నడుస్తూనే ఉంటుంది కదా. ఇంకా కొంచెం ఇవన్నీ వాడిపోయినట్టు ఇవి తీసేయాలి. ఇవి తీసేసి అలా వేడి నీళ్ళలో వేస్తా. సరే, ఇంకా ఇవంతా కూడా తీసి పెట్టేసి ఇంకా జిప్లాక్లో వేసి పెట్టినాం అనుకోండి ఫ్రెష్గా. ఒక్కొక్క జిప్లాక్ తీసి ఫ్రీజర్లో ఉంచాలి, మళ్ళీ తీసి బయట వేయద్దు. ఫ్రీజర్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో వేసినాం అనుకో మళ్ళీ ఇది అవుతుంది. ఫ్రీజర్లోనే ఉంచాలి, అందులోకెళ్ళి తీసుకోవాలి, మళ్ళీ మిగిలింది అందులోనే పడేసేయాలి. బయట పెట్టొద్దు ఎప్పుడైనా. ఫ్రీజర్లోకి వెళ్ళి ఏ వస్తువు అయినా బయట ఫ్రీజర్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. పెట్టినామంటే ఇదవుతుంది, జస్ట్ ఇమీడియట్గా యూజ్ అయిపో. అందుకోసమని చిన్న చిన్న పౌచెస్లలో పోసి పెట్టేస్తా అన్నట్టు ఈ నీళ్ళు, రోజ్మెరీ వాటరు చిన్న చిన్న ఒక్కొక్క పౌచ్ తీసి వాడుకున్నాం అనుకో ఇంకా అయిపోతుంది ఆడికి. ఇదంతా వచ్చేస్తుంది మంచిగా. ఇంకా ఇదంతా దుషేసుకుంటా, ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తా.
మీరు నా ఛానల్ ఫస్ట్ టైం గిట్లా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి, అసలు మీకు నచ్చుతున్నాయా లేదా, సోది చెప్తుంది ఏమేందో పెద్ద పనికి విషయాలని అంటున్నారా. You know whatever you want to give the suggestions you can give. Yeah, and మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి, ఏ టైంలో, ఏ ఊరు నుంచి, ఏ దేశం నుంచి కూడా చూస్తున్నారో చెప్పండి. Then I will know నా వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయి అవన్నీ కూడా నాకు తెలుస్తాయి.
ఇగో ఇంత అయింది. ఈ కరివేపాకు ఏం చేస్తా అంటే ఇప్పుడు జిప్ లాక్లో వేసి పెట్టుకుంటా. జిప్ లాక్లో వేసి ఫ్రీజర్లో వేసినాం అనుకో, ఇగో రెండిట్లలో ఎన్నిట్లలో అవుతుందో చూద్దాం. రెండు అయితే తెచ్చిన నిండా పెట్టేసి పెట్టినాం అనుకో, జిప్లాక్లు వేసి పెట్టేసి ఫ్రీజర్లో వేసి ఇక ఒకటి అయిపోయినాక కొంత పెద్దది లోపల వేసి ఒక చిన్న దాంట్లో తీసి పెట్టుకుంటే ఏంటంటే మనకు కొంచెం డైలీ యూస్కి ఇది తీసి పెట్టి ఇది లోపల పెట్టేసేసి డైలీ యూస్కి వస్తుంది. చాలా రోజులు డ్రై అయింది కాబట్టి ఇంకో కొంచెం గాలి అంతా తీసేసి పెట్టాలి. గాలి ఉంచొద్దు ఎప్పుడైనా, గాలి అంతా చేసేసి పెడితే ఇక ఇదేమో ఇంట్లో వేసుకొని ఎవ్రీడే యూజ్ చేసుకోనికి పెట్టుకుంటా. బయట పెడతా ఫ్రీజర్లో, అది ఫ్రీజర్లో వేస్తే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఇక నాకు ఇది మస్తు రోజులు వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ స్ప్రింగ్ దాకా వస్తుంది. ఇది బయట పెట్టుకుంటా. That's it. అది సంగతి. రెండిట్లలో అయింది.
ఇక దీన్ని ఇప్పుడు ఇక ఫ్రీజర్లో వేసి పెట్టేసేసినాం అనుకో, ఇక ఇదేమో ఇంట్లోకి వేసేసి ఆ చిన్నదేమో ఫ్రిడ్జ్లో పెడతా అండి. నేను అట్లా ఫ్రీజ్ చేసుకుంటా. మీరు కూడా ఎట్లా చేస్తారో కామెంట్ రూపంగా చెప్పండి. And that's all for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.